ఉమ్.
అప్పుడే కానీ తెలంగాణ మూవ్మెంట్ కూడా, ఆంధ్ర తెలంగాణ మూవ్మెంట్ కూడా పెద్ద ఈడ కర్ఫ్యూ పెట్టిండ్రు ఈడ.
ఉమ్.
అప్పుడు కూడా పెద్ద గొడవ జరిగింది.
ఓకే.
ఆ ఎంతో మంది ఈడికెళ్ళి అబ్స్కాండింగ్ దొరకకుండా, అంటే నేను కూడా ఉన్నా అబ్స్కాండింగ్ లా, నా మీద కూడా పెట్టిర్రు.
ఉమ్. ఓకే. ఉమ్.
నేను కూడా అబ్స్కాండింగ్ దొరకలేదు, ఎన్నో దినాలు దొరకలేదు. నేను కూడా నేను ఫరకునాథ్ రామచంద్రయ్య సార్ అని మా గురువు ఉండే, ఆయన ఇంట్లో పోయి దాక్కున్నా నేను.
అది.
నేను దొరకలేదు. ఎన్నో దినాల తర్వాత ఎప్పుడైతే మా వాళ్ళందరూ దామోదర్ రెడ్డి గారు ఎవరైతే జైలుకు పోయినారో వాళ్ళందరినీ ఇడిపియడానికి రాచప్ప దామోదర్ రెడ్డి గారు రెడీ ఉన్నారు.
ఓకే.
అప్పుడు అందరం బయటకు వచ్చినాం మళ్ళా.
ఓకే.
అట్లా ఇది ఆనాడు కూడా తప్పించుకొని పోవడానికి తెలివి ఉన్నవాడు తప్పించుకొని పోయినాడు, బయటికి వెళ్ళంతా మళ్ళీ ప్రయత్నం చేసినారు.
ఓకే.
అదేం లేదు, ఆ ఆ రోజు కూడా ఉన్నది, ఈ రోజు కూడా.
అది.
ఈ రోజు ఎక్కువ ఉన్నది, ఆ రోజు తక్కువ ఉంది.